Jaganmohan Reddy గారి సిద్ధం సభలు సక్సెస్ తర్వాత మేమంతా సిద్ధం పేరుతో దాదాపుగా అన్ని జిల్లాలు 22 రోజుల పాటు నిరంతరాయంగా పర్యటన చేశారు. మధ్యలో 1-2 రోజులు గ్యాప్ తీసుకున్నా సరే 15 భారీ సభలు. ఒక రకంగా jagan కెరీర్లో ఇది ఒక బిగ్ సక్సెస్ అని చెప్పాలి. ఈ 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రి హోదా తర్వాత ఆయన ప్రజల్లోకి వెళ్ళడం ఎలా ఉంటుంది, ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది కొన్ని మరకలు ఉన్నాయి, అలాగే కొన్ని మచ్చలు ఉన్నాయి, అలాగే కొన్ని మెరుపులు కూడా ఉన్నాయి. వీటన్ని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలా చూడాలి? మొత్తం ఒక యాత్ర అయితే కంప్లీట్ అయిపోయింది, ఒక షెడ్యూల్. ఇప్పుడు ఇంకా హెలికాప్టర్లో సుడిగాలి పర్యటనలు అనేది ఇంకా అలాగా కామన్, రోజు 3 రోజుల పాటు జరిగింది చూసుకుంటే మొన్న కర్నూలులో ఒక దాదాపు రైతులందరూ కలిసి ఒక 1000 ఎడ్ల బండితో ఎదురొచ్చి స్వాగతం పలకడం కానీ, అలాగే ఇంకా మరకలు అంటారా, ఒకసారి కర్నూలులో, అదే కర్నూలులో చెప్పులతో దాడి జరగడం కానీ, విజయవాడలో మొన్న రాయితో దాడి జరగడం కానీ, ఓవరాల్గా ఎలా చూడాలి?
బేసిక్గా జనం మొబిలైజేషన్ అనే దానికోసం పెట్టారు, అది సక్సెస్ అయింది. వాళ్ళ మెయిన్ పాయింట్ ఏంటి, ఎజెండా అంతా కూడా కార్యకర్తలని ఫస్ట్ మోటివేట్ చేయడం. 5 ఏళ్లలో పార్టీ అధికారంలోకి రాకముందు కార్యకర్తలే ప్రాణంగా లేదా కార్యకర్తలే పార్టీని ప్రాణంగా పెట్టుకుని పనిచేశారు.
అవును.
2019 ముందంతా కార్యకర్తల పార్టీ అది. అంతా కార్యకర్తలు ఎక్కడికక్కడ సోషల్ మీడియా ద్వారా కావచ్చు, లేకపోతే లోకల్గా చేసినటువంటి హడావిడే అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించింది.
అవును. అప్పుడు.
jagan పాదయాత్ర టైంలో ప్రతి కార్యకర్త రోడ్డు మీదనే ఉన్నాడు. ఓ రకంగా 2010 నుంచి jagan వెంట నడిచిన వాళ్ళందరూ కూడా కసిగా పనిచేశారు 2019లో.
అవును. అవును.
ఆ ఇంపాక్ట్ విజయం సాధించారు. అయితే అంతా మేము 2010 నుంచి కష్టపడ్డాం, 2019 దాకా 9 ఏళ్ళు కష్టపడ్డాక మాకు ఆశించింది ఏది జరగలేదు. అంటే ఒక్కొక్కడిది ఒకటి ఆశిస్తాడు, ఎమ్మెల్యే ఆశిస్తాడు, అతనికి ఎమ్మెల్సీనో లేకపోతే ఏ బోర్డు మెంబరో వచ్చి ఉంటుంది, లేకపోతే ఇంకొకళ్ళు వచ్చేటప్పటికి సర్పంచ్ ఆశిస్తారు, అతనికి ఏ వార్డు మెంబరో వచ్చి ఉంటుంది, వస్తుంది ఏదో.
అవును.
కానీ వీళ్ళు ఆశించింది జరగలేదు.
అవును.
కొంతమందికి ఏది రాకపోయి ఉండొచ్చు. ఎందుకంటే గెలిచిన తర్వాత పార్టీ గ్రౌండ్ లెవెల్ పట్టించుకునే తీరుకుంటుందా? ఉండదు.
అవును.
ఎవడు అధికారంలో అంటే ఎవడు ప్రజాప్రతినిధిగా అవుతాడో వాడు పైన ఎవరి ద్వారా అక్కడ ఒక 3 గ్రూపుల ల్యాబింగ్ నడుస్తుంది. ఆ ల్యాబీల్లో ఎవరి దగ్గరికి వెళ్ళి మనం పని చేయించుకోవాలన్న చుట్టూతోనే తిరుగుతూ వచ్చారు.
అవును.
దీంతో సామాన్య కార్యకర్త దగ్గరికి నాయకుడు వచ్చే టైం కుదరల. దానికి తోడు వీళ్ళందరూ ఏంటి సహజంగా ఏమనుకుంటారు, అధికారంలోకి వచ్చినప్పుడు మా మాట వినేటట్టు ప్రభుత్వం ఉండాలి, అంటే మేము చెప్తే ప్రభుత్వంలో పని జరగాలి అని కోరుకుంటాడు కార్యకర్త.
అవును. అంతే.
పని అయితే జరిగింది, కానీ వీళ్ళకి సంబంధం లేకుండా జరిగిపోయింది వాలంటీర్ వ్యవస్థ.
ఓకే.
ప్రభుత్వం చేపట్టే సంక్షేమ పథకాలు తెలుగుదేశం వాళ్ళ టైంలో జన్మభూమి కమిటీలాగా తమను చూస్తారనుకున్నారు. కానీ ఆ జన్మభూమి కమిటీలు అన్నటువంటి దానివల్ల ఆ ప్రభుత్వం పడిపోయిందన్న సంగతి వీళ్ళకి తెలుసు. కానీ మళ్ళీ అది దానికి వ్యతిరేకంగా ఉద్యమించిన వాళ్ళే తాము జన్మభూమి కమిటీలాగా ఉందాం అనుకున్నారు, దానికి ఒప్పుకోలేదు జగన్మోహన్ రెడ్డి.
అవును.
కాబట్టి అంటే వీళ్ళకి అసలు ప్లేస్ ఏముంది? ఎమ్మెల్యేలు పట్టించుకోరు, ఎంపీలు పట్టించుకోరు, ఎమ్మెల్సీలు పట్టించుకోరు, పార్టీ నాయకత్వం పట్టించుకోదు. లోకల్గా మేమే అని కాలరెగరేద్దామంటే నువ్వు ఇప్పించేది ఏంద్ర తొక్క, మాకు ఇచ్చేసాడు వాలంటీర్ వచ్చి ఇంటికి వచ్చి అని చెప్తుండే.
దాంతో వీళ్ళు వెళ్ళి ఇళ్ళ దగ్గరికి వెళ్ళి మేము కార్యకర్తము, మా వల్లనే వస్తుంది, మా నాయకుడి వల్లనే వస్తుందని చెప్పుకునే అవకాశం కుదరల. అట్లాంటి కార్యక్రమం కూడా నడవలేదు. దాంతో ఒక నిరాశకు గురైనటువంటి వాళ్ళకి ఈ కార్యక్రమాలు ఏవైతే ఎమ్మెల్యేల కార్యక్రమాలు జరిగినాయి కదా, ఇంటి వద్ద గడప గడపకి, ఆ టైంలో వెళ్ళమంటే ఎమ్మెల్యేలు ఒక వర్గాన్నే, అంటే ఇక్కడ ఒక నియోజకవర్గంలో ముగ్గురు నలుగురు గ్రూపులుగా మెయింటైన్ అయితే ఒక గ్రూపును వెంట పెట్టుకెళ్లారు, మిగతా రెండు గ్రూపులను పట్టించుకోలేదు.
అవును. గడప గడప మన ప్రభుత్వం.
ఆ అసంతృప్తి అంతా విపరీతమైంది.
అవును.
అది చల్లార్చడం ఎట్లా అనేది కూడా, ఎందుకంటే పదవులు అప్పటికి బోల్డ్ ఇచ్చారు, వేలాది పదవులు ఇచ్చారు, నామినేటెడ్ పదవుల మీద ఎంత రచ్చరచ్చ నడిచిందో చూసాం కదా.
అవును.
అయినా ఇంకా అన్ని వేల మంది కార్యకర్తలు ఉండేటప్పుడు వేల పదవులు ఇచ్చినా చాలవు ఆటోమేటిక్.
అవును.
దానివల్ల వచ్చిన అసంతృప్తిని చల్లార్చడం ఇంకా కష్టం అనుకున్న దశలో సిద్ధం సభలతో jagan రోడ్డు మీదకి రావడం. ఒకటేమవుతుందంటే jagan అనేవాడు పద్దాక రోడ్డు మీద ఉంటే వీళ్ళు ఎక్కడికక్కడ మీటింగ్లు అప్పుడు వెళ్ళి కలుస్తారు, అక్కడతో కొంత సంతృప్తి అవుతుంది, పదవి వచ్చినా రాకపోయినా. లేదా చెప్పుకుంటారు jagan దగ్గర, అన్న నేను ఎంత కష్టపడ్డానా నాకు పదవి రాదంటే అప్పుడు jagan ఏదో ఇవ్వడం ఇది చేస్తాడు. ఆయనేమో ప్రభుత్వపు కార్యక్రమాలే నిర్వహించాడు కానీ ఇది నిర్వహించలేదు. దానివల్ల వాళ్ళల్లో అసంతృప్తి బాగా పేరుకుపోయింది. దానికి సిద్ధం సభలప్పుడు ప్రతి ఒక్క కార్యకర్తకి ఇంటికి పిలుపు రావటం, రమ్మనమని చెప్పడం, దానికి వీళ్ళందరూ వెళ్ళటంతో ఫస్ట్ ఒక ఊపు వచ్చింది. అప్పటిదాకా నైరాశ్యంలో ఉన్న పార్టీకి ఒక టెంపో క్రియేట్ చేసుకోగలిగారు. దాని తర్వాతన జనంతో ఇంటరాక్షన్, jagan కేవలం ఈ బటన్ నొక్కుడు కార్యక్రమాలప్పుడు వెళ్ళడం తప్పించి మిగతాది లేదు. దాంతో పబ్లిక్తో వచ్చినటువంటి గ్యాప్ని ఫిల్ చేయడం ఎట్లా అన్నటువంటి దాని మీద మేమంతా సిద్ధం అనేది బాగా ఉపయోగపడింది.
అవును.
మొన్న కార్యకర్తలు, ఆ కార్యకర్తలు మేమంతా సిద్ధంలో తోడుండి జనం దగ్గరికి వెళ్ళేటప్పుడు తోడు రావడం, అంటే ఈ కమ్యూనికేషన్ గ్యాప్, చంద్రబాబు వారానికి 4 సార్లు జనంలో తిరిగేటటువంటి స్టేజ్ నుంచి జగన్మోహన్ రెడ్డి అప్పుడప్పుడు కనబడేటటువంటి దశ నుంచి కంటిన్యూగా జనంలో తిరగడం అన్నటువంటి దాని ద్వారా ఒక టెంపో క్రియేట్ చేయగలిగారు. రోజు కనబడేవాడు ఇప్పుడు ఇప్పటిదాకా ఏమైంది, jagan ఎప్పుడు వస్తాడు, jagan ఎప్పుడు వస్తాడు, పరదాలు ఇవన్నీ మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఏం మాట్లాడట్లే, రివర్స్ అవుతున్నది.
అవును. అంతే. అవును.
ఎందుకని జనం అక్కడికంటే ఇక్కడికి వస్తున్నారు. ఎందుకని ఎప్పుడు పెట్టనమ్మ ఎట్లాగో పెట్టదు, పెట్టే ముండక ఏమైందని చెప్పి సామెత ఉంది కదా.
అదే అదే అదే.
అట్లాగే రోజు కనబడేటువంటి మనిషి కంటే ఇప్పుడే వచ్చినటువంటి మనిషి అందంగా కనబడ్డాడు.
కానీ ఒకటి ఇక్కడ బిఫోర్ 2019 ఆయన పాదయాత్ర అప్పుడు వచ్చిన జనం, ఆఫ్టర్ 5 years ఇప్పుడు సిద్ధం సభల పేరుతో, అంటే అప్పుడు jaganని చూసి ఏదో చేస్తారేమో అనే ఉద్దేశంతో రావడం, ఇప్పుడు jaganని చూసేశారు, ఆయన కాదు ఆయన పరిపాలన చూసి రావడం జనం, రెండింటిని కంపేర్ చేసుకుంటే ఏమర్థమవుతుంది?
అంటే ఇప్పుడు వచ్చారు మళ్ళీ జనం అంటే దాని అర్థం ఏంటంటే తమ ఆశ మ్యాక్సిమం నెరవేరినట్టు, అంతే కదా, ఫుల్ఫిల్ చేశాడు అన్నటువంటిది.
మ్యాక్సిమం ఫుల్ఫిల్ చేసేసాడు,
అంటే అప్పుడేమో ఆశ, ఇప్పుడేమో కృతజ్ఞత.
ప్రజలు మెచ్చుకునే పాలనని అందించినట్టు.
అది చెప్పలేము, అది మనం సర్టిఫికెట్ ఇవ్వలేము. బట్ పబ్లిక్ వచ్చారు అంటే ఏంటి అంటే కృతజ్ఞత ఓ రకంగా.
అదే అదే.
ఇంకోటి ఏంటంటే మాట అయిపోయింది అని కాకుండా ఇప్పుడు కంటిన్యూటీ జరిగింది అన్నట్టు. ఇంకోటి ఈ టైంలో jaganని టార్గెట్ చేస్తున్నటువంటి వేళ మేము సపోర్ట్ ఉన్నామని చెప్పే ప్రయత్నం. ఇక్కడ రెండు, ఒకవైపున వీళ్ళ ఫెయిల్యూర్ ఏముందంటే అతిగా తిడతా ఉంటారు. ఇప్పుడు తెలంగాణలో బూతులు తిట్టుకుంటున్నారు అని మాట్లాడుకుంటారు. ఇక్కడ jagan చంద్రబాబుని దుర్మార్గుడు అనే పదం వాడట్లేదు. మ్యాక్సిమం దుర్మార్గపు లక్షణాలు ఉన్నోడని చెప్పడానికి గాను కొన్ని సినిమాల క్యారెక్టర్లు వాడతాడు, పశుపతి, చంద్రముఖి లాంటి.
అదే అవును.
అంతేగాని వాడొక లుచ్చ, వాడొక బచ్చ, వాడొక సైకో ఇట్లాంటివి ఎక్కడ వాడట్లేదు.
సాడ్, సైకో. అదే. లేదు లేదు.
కానీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అది వాడుతున్నారు రెగ్యులర్గా. అదొకటే వాళ్ళ ఉపన్యాసంలో అణచేస్తాం, తొక్కేస్తాం, నారదీస్తాం, వాడి సంగతి తేలుస్తాం, ఈ టైపులోనే ఉన్నది.
తోలు తీస్తాం, తాట తీస్తాం. అవును.
ఇలాంటి టైంలో jagan దానికి కొంత హుందాగా మాట్లాడుతున్నాడు ఆ విషయం.
అవును. అవును. అవును.
వెంటనే ఎవడైనా ఏమంటాడంటే ఎవడో కొడాలి నానినో ఇదో అంటాడు.
అవును. అవును.
వీళ్ళ దగ్గర నోటి తోలగాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర నోటి తోలగాళ్ళు.
ఎందుకు లేరు? హ్మ్.
కానీ పెద్ద నాయకులు నోరు కంట్రోల్లో పెట్టుకోవాలి.
హ్మ్.
ఆ విషయంలో ఇలా ముగ్గురితో పోల్చుకుంటే jagan దగ్గర కంట్రోల్లో ఉన్నాడు.
హ్మ్.
ఈవెన్ విపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి బూతులు ఎప్పుడు మాట్లాడాల.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు సైకో అనినో అట్లాంటిది మాట్లాడాల విపక్షంలో ఉన్నప్పుడు కూడా.
హ్మ్. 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 హ్మ్.
చంద్రబాబు నాయుడు పాలన వేస్ట్ అన్నటువంటి కాన్సెప్ట్ ఉంది, ఆ రాక్షస పాలన ఇట్లాంటివి మాట్లాడారు.
హ్మ్. అవును. అవును.
కానీ నువ్వు ఆయనే రాక్షసుడు అని అనలా.
హ్మ్.
ఇక్కడ వీళ్ళు రాక్షసుడు ఇట్లాంటి పదాలే వాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అది కొంత జనంలో లేబర్లో ఒక అన్రెస్ట్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
దానికి తోడు ఏదైతే చిట్ట చివరిలో వీళ్ళు చేసిన పని వాలంటీర్లది అడ్డుకున్నటువంటి దాంతో వచ్చినటువంటి ఒక రెబలిజం, ఇవన్నీ కలిపితేనే కనబడుతుంది మార్పు.
హ్మ్. హ్మ్. అవును. ఒక రకంగా ఆయన ఒక గీత గీసుకొని, ఆ గీతలోనే, ఆ చట్టంలోనే తిరుగుతున్నారు మొదటి నుంచి. అంటే విమర్శించే విషయంలో గాని అక్కడ హద్దులు దాటట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు.
దాటనీయకుండానే చూసుకుంటున్నాడు అతను. ఎందుకంటే ఇప్పుడు పబ్లిక్ దాన్ని యాక్సెప్ట్ చేస్తారు అంటే ఫస్ట్ బూతులు తిట్టే వాళ్ళే నాయకులుగా మిగులుతారు.
హ్మ్. అవును. అవును. అవును.
అక్కడ కేసీఆర్ అంత బూతులు మాట్లాడే ఆయన్ని తీసవతల పడేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని? విసుగొచ్చింది.
హ్మ్.
రేవంత్ కూడా తిడతాడు, కేసీఆర్తో పోల్చుకుంటే తక్కువ తిట్టేవాడు, అతన్ని ఎన్నుకున్నారు అంతే కదా.
హ్మ్. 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 అవును.
ఇక్కడ అంతే. ఇప్పుడు తిన ఆస్పెక్ట్ ఏంటంటే జనం బూతులకో తిట్లకో కనుక ఓట్లేస్తారంటే jagan 2019లో కూడా తిట్టేవాడుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
2019లో సభల్లో చూస్తే ఎక్కడైనా సరే ఈ ప్రభుత్వం మోసం చేసింది, రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, నేను వస్తే ఇది చేస్తా, రైతులకి నేను అట్టిస్తానని చెప్పను, నేను వాళ్ళకి 15,000 వేస్తా, అదే 12,500 వేస్తాను, 5 ఏళ్ళకి 50,000 ఇస్తాను, మహిళలకి వాళ్ళు మోసం చేశారు, నేనైతే కనుక రుణమాఫీ చేస్తా, ఈ టైపులో పాజిటివ్ ప్రొజెక్షన్ చేసుకెళ్ళాడు తన పాదయాత్ర ద్వారా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంతేగాని నెగిటివ్ ప్రొజెక్షన్ అంటే తన పాజిటివే అవతల వాళ్ళకి నెగిటివ్ బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వీళ్ళు తమ పాజిటివ్ మొదట్లో బిగిన్ చేశారు, మేము సూపర్ 6 ఇస్తాము ఇవి.
హ్మ్. అవును. అవును. అవును.
తర్వాత నుంచి రూట్ మారిపోయి కంప్లీట్గా jagan మీద ద్వేషం పెంచే ప్రయత్నమే చేస్తున్న వేళ దాన్ని తిప్పికొట్టేందుకు తన పట్ల పాజిటివ్ ఓటింగ్ మలుచుకునేందుకు ఈ ప్రయత్నం చేసినట్టు కనబడుతుంది.
హ్మ్. ఈ 5 ఏళ్లలో ప్రతిపక్షాలను టార్గెట్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ధూళిపాల నరేంద్ర విషయంలో కానీ, కొల్లు రవీంద్ర విషయంలో కానీ, ఇలా చెప్పుకుంటూ వస్తే నారాయణ గారిని, చివరికి చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం కానీ, ఇదంతా ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. ఆయన కూడా రోడ్డు మీద పడుకున్నారు, నన్ను అడ్డుకుంటున్నారు, బాబుని చూడడానికి వెళ్ళనివ్వట్లేదు ఈ పాలన, ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు అని తిట్టడం. ఇవన్నీ సిద్ధం యాత్ర ఈ సభల మీద ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తాయేమో అని అనుకున్నాం, చూపించినట్ట లేదా అది విపక్షాలకు ఏమన్నా ఒక చెంపపెట్టు అయిందా?
ఎవడి పని వాడిదే. ఇప్పుడు జగన్ని
అంటే ప్రజల్లో ఎటువంటిది వచ్చి దీనివల్ల ఎలాంటి సింపతి వచ్చేది, ఎలాంటి ఆగ్రహం వచ్చేస్తుంది అని అనుకున్నారు కదా.
ఇప్పుడు ఎవడు అనుకోలేదు. బేసిక్గా ఏంటంటే jagan అనేటువంటి మనిషిని తొక్కాలని వాళ్ళు అనుకుంటారు. మరి jagan ఏం చేస్తాడు? తొక్కించుకుంటూ పడుకుంటాడా?
అంటే లాస్ట్ మినిట్కి వచ్చేటప్పుడు టార్గెట్ చేసేసారు, ఆయన గోలు తీసుకెళ్లి ఆయన జైల్లో పెట్టడం పెట్టేశారు చంద్రబాబుని.
అయిపోయింది. jagan అంతకుముందే జైల్లో పెట్టారు కదా, దాని ప్రతీకారం అయిపోయింది అంతే.
అవును, అది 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 అప్పుడే.
jagan ఏం జైల్లో పెట్టించాడు, చంద్రబాబుని ఏం జైల్లో పెట్టాడు, సింపుల్. దాన్ని ఎవరు జనం సీరియస్గా తీసుకోవట్లేదు.
అంటే వైసీపీకి అదంత ప్రయోజనం తెచ్చిపెట్టిందా, లేదంటే ప్రతిపక్షానికి అదంత మైలేజ్ తెచ్చిపెట్టలేదా?
అసలు దానికి దీనికి సంబంధం లేదు. ఈ యాత్ర అంతా కూడా తన పాజిటివ్ ఇమేజ్ కోసం, అంటే నేను చేసింది ఇది, నాకు మళ్ళీ ఓటేయండి అని అడగడానికే వెళ్ళాడు అంతే.
అంటే అది నిజంగా ప్రజల్లో ఉంటే జనాలు రాకూడదు కదా, నేను అనేది అది.
జనాలు అవన్నీ పట్టించుకుంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు మనుషులు జగన్ని ద్వేషిస్తారు, వాళ్ళు ఏం రారు వీటికి. jagan మనుషులు చంద్రబాబు నాయుడు ద్వేషిస్తారు, వాళ్ళు ఏం అటు వెళ్ళరు. దేనిది అదే, దానికి దీనికి సంబంధమే ఉండదు.
అంటే 70 ఏళ్ళు పైబడిన ఒక 75 ఏళ్ల వయసు అంత అనుభవం ఉన్న వ్యక్తిని అంత టార్చర్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా ఆయన ఎందుకు మాకు అనే ఆలోచన వచ్చినట్ట రాలేనట్ట ప్రజల్లో?
రాలేదు, అట్లాంటిది ఏమి ఉండదు కదా. ఇప్పుడు వైసీపీ కార్యకర్తకి ఎందుకు వస్తుంది? ఇప్పుడు వైసీపీ అభిమాని, వైసీపీ ఓటరు వస్తారు అక్కడికి, వైసీపీ సంబంధించిన కార్యకర్త వస్తారు. వాళ్ళకి అట్లా అరెస్ట్ చేయకపోతే చేతకానోడు అనుకుంటారు కానీ, చేయించడం ద్వారా చంద్రబాబు నాయుడు లాంటి వాడిని లోపల వేయించాడు మావాడు మగాడు అనుకుంటారు కానీ, ఎందుకు నెగిటివ్గా అనుకుంటారు వాళ్ళు?
అవును. ఈ యాత్రలతో ఈ సభలతో ప్రజలకు ఆయన ఒక క్లారిటీ ఇచ్చారా ఆయన పరిపాలనకు సంబంధించి ఈ 5 ఏళ్ళు?
ప్రత్యేకించి క్లారిటీ ఏం లేదు. తను ఏం చెప్తున్నాడు ఏం చేస్తున్నాడు అని ప్రతిసారి మీటింగ్లో చెప్తాడు, అదే చెప్పింది. ఇంకా క్లారిటీ కావాల్సిందల్లా నెక్స్ట్ ఏం చేయబోతాడు అనేది.
ఇచ్చిన అవును.
ఇప్పుడు ఈ సభల ద్వారా చెప్పింది ఏంటంటే, నేను విశ్వసనీయమైన నాయకుడిని, 99% నెరవేర్చాను, నన్ను నమ్మినటువంటి వాళ్ళకి నేను న్యాయం చేశాను. ధైర్యంగా సగర్వంగా చెప్తున్న మాట ఏంటంటే, నీ ఇంటికి ప్రయోజనం జరిగితే నాకు ఓటేయని, జరిగిందో లేదో జనం ఆలోచించుకోండి అనే చెప్తున్నాడు.
అంతే. అవును.
మీ ఇంట్లో మీ అందరూ కూర్చోండి, ఓసారి మీ బ్యాంక్ అకౌంట్లు దగ్గర పెట్టుకోండి 5 ఏళ్లది, ప్రభుత్వం దగ్గర నుంచి నా వల్ల నీ కుటుంబానికి ఏదన్నా పడిందా లేదో చూసుకోండి, అంతకుముందు 5 ఏళ్లది కూడా లెక్కలు పెట్టుకోండి, అప్పుడు ప్రభుత్వం నుంచి మీకు ఎంత వచ్చిందో చూసుకోండి, అంతకంటే ఎక్కువ ప్రయోజనం నా వల్ల జరిగితేనే ఓటేయండి. ఇది కంపారిటివ్ స్టేట్మెంట్ అతను చెప్తున్నది. అదే ఎజెండాకి తీసుకుని వెళ్ళాడు, అది చర్చించుకోమని చెప్తున్నాడు. నువ్వు నాకే డైరెక్ట్గా ఓటేయమంటల్లా, నీ ఇంటికి ప్రయోజనం జరిగిందో లేదో 2014-19 నీ బ్యాంక్ షీట్ తీసుకో, 2019-24 బ్యాంక్ షీట్ తీసుకో, ఈ రెండింటి పెట్టుకుని నువ్వు ఓట్లేసే మీ ఇంట్లో నలుగురు కూర్చోండి, మాట్లాడుకోండి, ఓటేయండి. ఈ తరహా ఇంతవరకు ఎవరు వెళ్ళాల.
అదే అదే.
ఎందుకంటే ఇంతకు ముందు వెళ్ళిన వాళ్ళ నీకు ఉద్యోగాలు వచ్చినాయి, మీ అందరికి ఉద్యోగాలు వచ్చినాయి అంటే నా వల్లే, లేకపోతే కనుక దేశం బాగుపడటం అంటే నా వల్లే, రాష్ట్రం బాగుపడటం అంటే నా వల్లే, ఈ టైపులో ఉండేది తప్పించి నువ్వు వ్యక్తిగతంగా బాగుపడ్డావో లేదో నీ చూసుకో, అనేటువంటి రూటు, దానికి వెళ్ళి నీ బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకో అన్నట్టు. ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటి, డబ్బులు ఇచ్చేసి సోమరిపోతులు చేస్తున్నారు ఇది కదా. లేదు నేను నీ వల్ల నువ్వు బాగుపడటానికే ఇచ్చాను, నువ్వు బాగుపడ్డావు చూసుకో అని చెప్తున్నాడు. బాగుపడితే ఓటేస్తారు, లేదనుకుంటే వేయరు.
22 రోజుల పాటు నిరంతరాయంగా చేశారు యాత్ర ఒక రకంగా. మధ్యలో ఒక రోజు అనుకుంటాం మొన్న ఇన్సిడెంట్ జరిగింది.
మధ్యలో 3-4 సార్లు బ్రేక్ ఇచ్చారు. అక్కడే సెలవులు.
మొత్తం 22 రోజులు జరిగింది ఓవరాల్గా. 25 రోజులకి 22 రోజులు అవుతుంది.
అవును,
15 సభలు నిర్వహించారు ఓవరాల్గా చూసుకుంటే. అయితే అందులో ఒక మరకలుగా చూడాలా కర్నూలులో జరిగిన చెప్పుల దాడి కానీ, లేదంటే ఇక్కడ జరిగిన రాళ్ల దాడి కానీ, లేదా ఆయన మీద ఉన్న తీవ్ర వ్యతిరేకతగా పరిగణనలో తీసుకోవాలా?
కర్నూలు చెప్పుది అది తెలుగుదేశం వాళ్ళు చూపించారు, అది వైసీపీ చూపించలేదు. వాళ్ళు ఏమన్నారంటే అది మార్ఫింగ్ చేసి పెట్టారని చెప్పారు. దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మార్ఫింగ్ చేశారన్నారు. ఉండుంటే కేసు పెట్టేవాళ్ళు కదా, పట్టుకోలేదంటే అక్కడ ఇష్యూ లేదు అది.
అదే.
లేదా అక్కడే ఉండి ఉతికేస్తారు కదా, ఎవడేసాడు ఊరుకుంటారు అక్కడ, కాబట్టి లేదు.
అదే. అవును. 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 అవును.
ఈ రాయిదంటారా ఆల్రెడీ అటెంప్ట్ అనే కేసు నడుస్తుంది కదా, ఈ మరకలు అనుకోవడానికి ఏముంటుంది?
అంటే తీవ్ర వ్యతిరేకత అయితే కనిపించింది ఈ రెండు ఇన్సిడెంట్లతో ఈయన పరిపాలన మీద.
తీవ్ర వ్యతిరేకత వచ్చుంటే గనక జనం ఎవరు రాకూడదు, సింపుల్ లాజిక్. రెండవది, కొన్ని కొన్ని చోట్ల తన ఫెయిల్యూర్ కూడా అక్కడ కనబడుతుంది. మంచినీళ్ళది బిందెలు పట్టుకుని రోడ్డు మీద ఆపి అడగటం, అవి ఖచ్చితంగా అది నువ్వు వచ్చి కూడా ఏం చేయలేకపోయావు, చంద్రబాబు ఏం చేయలేదు కాబట్టి నిన్ను అనుకుంటే నువ్వు కూడా మాకేం చేయలేకపోయావు అని చెప్పారు వాళ్ళు.
అవును. మామూలుగా ఫస్ట్ నుంచి చూసుకుంటే 2019 నుంచి స్టార్టింగ్ ఆయనకి ఎదురైన ఒక సంక్షోభంగా మారిపోద్ది అనుకున్నది అమరావతి రైతులు చేసిన దీక్షలు. అది 1000 రోజులు 3000 రోజులు ఇలా పెంచుకుంటూ వెళ్ళారు. వాళ్ళు చేసిన యాత్ర, పాదయాత్ర ఇదంతా. అది సిద్ధం సభలు స్టార్ట్ అయిన తర్వాత కానీ మేమంతా సిద్ధం జరిగింది కానీ ఎక్కడ అది ప్రభావం చూపించలేదు. కారణం ఏంటి?
అంటే ఇది Amaravati from the beginning artificial agitation. అది నిజంగా స్థలాలు పోయినటువంటి రైతులు అక్కడ ఉండట్లేదు, స్థలాలు రైతుల దగ్గర కొనేశారు చాలామంది.
మరి అప్పుడు అంతమంది పాదయాత్రకు వచ్చిన వాళ్ళు, అక్కడ టెంట్లు వేసి కూర్చున్న వాళ్ళు, వాళ్ళందరూ ఎవరు?
ఓపెన్గానే ఉంది కదా, తెలుగుదేశం అనే చెప్పారు కదా వాళ్ళు. ఇప్పుడు ఫస్ట్ వచ్చినటువంటి వాళ్ళలో చివరికి కోర్టులో కేసేస్తే ఏం తేలింది, 600 మంది మాత్రమే స్థానికులు, మిగతా వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ వాళ్ళని వాళ్ళే ఒప్పుకున్నారు కదా, అంతే కదా.
అంటే నిజమైన రైతులు 600 మందేనా అంతమందిలో వచ్చిన?
వచ్చిన వాళ్ళల్లో 600 మంది అంటే కోర్టు ఏమడిగింది, లిస్ట్ ఇమ్మని, నడిచేవాళ్ళు ఎవరన్నా 600 పేర్లు, 600 మంది కూడా లేరు అక్కడ.
అవును. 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 లేరు.
600 మందిని మీరు బ్యాడ్జీలు వేసుకుని తిరగాల్సింది అనగానే మానేశారు యాజిటేషన్.
అదే. అవును.
అంటే మిగతాది ఎవరు జరిగింది, తెలుగుదేశం జనసేన అప్పుడు కలిశారు. జనసేన కూడా తక్కువే ఫాలో అయ్యారు. మొదట్లో జనసేన తెలుగుదేశం బీజేపీ కలిసి అనుకున్నారు, కమ్యూనిస్టులు అందరు కలిసి అనుకున్నారు.
అవును.
కానీ తర్వాత తెలుగుదేశమే లీడ్ చేస్తుందని తెలిసాక మిగతా పార్టీలు పక్కకి తప్పుకున్నాయి. తెలుగుదేశమే తిప్పింది కదా, అటు ఈవెన్ కావాలని కొడాలి నాని నియోజకవర్గంలో 2 రోజులు తిరగాలి ఇట్లా ప్లాన్ చేసుకున్నారు. అది దాని శాంటిటీ దెబ్బతింది. ఇప్పుడు ఇవాళ అసలు ఎందుకని వాళ్ళందరినీ తిప్పట్లేదు పార్టీ?
హ్మ్.
వాళ్ళని రాయలసీమలో ఇప్పుడు తిప్పాలి కదా, ఉత్తరాంధ్రలో ఇప్పుడు తిప్పాలి కదా.
హ్మ్. హ్మ్.
మేమందరం అమరావతి రైతులం, మా అమరావతి రాజధానిగా డెవలప్ అవ్వాలా, మీరందరూ కూడా బాగుపడతారని చెప్పి తిప్పాలిగా ఇప్పుడు.
హ్మ్. అవును. అవును.
ఎందుకు తిప్పట్లేదు ఇప్పుడు?
అదే కదా!
అలాగే మూడు రాజధానులని jagan ఎందుకు చెప్పట్లేదు? అది ఎన్నికల ఎజెండా కాదు.
హ్మ్. హ్మ్. ఒక రకంగా ఈ యాత్రలో, ఈ సభలు ప్రతిపక్షాలకి ఏమన్నా ఒక ధీటైన సమాధానం ఇవ్వడానికే ఈయన ఎంచుకున్నారనుకోవచ్చా?
అంతే కదా. ఇప్పుడు ఎలక్షన్స్ ముందు ఎవడు చెత్త ఆడు చూపెట్టుకోవాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నాకు వస్తున్నారు అంటారు, చంద్రబాబు నాకు వస్తున్నారు జనం అంటారు, నాకు జనం వస్తున్నారని చూపెట్టుకోవడం.
హ్మ్. హ్మ్.
ఎవరికి జనాలు ఎంతమంది వచ్చారో ఆ ఊళ్ళల్లో చూసిన వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్.
కాబట్టి జనం వచ్చిన దాన్ని చూసిన ఓట్లు వేస్తారంటే జనం ఎవడూ లేనటువంటి దానికి ఓట్లు పడ్డ సందర్భం ఉంది. ఇప్పుడు 2009 ఎలక్షన్స్లో చిరంజీవి అడుగు పెడితే తిరుపతి మొత్తం నిండిపోయింది.
హ్మ్. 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 అవును.
ఏది ఫస్ట్ పార్టీ సభ ఆవిర్భావం ఒక ఎత్తు, తర్వాత ఆయన ఊళ్ళో తిరుగుతుంటే నుంచోవడానికి కూడా ఖాళీ ఉండేది కాదు, ఆ స్థాయిలో నిండిపోయేది ఎక్కడికక్కడ.
పార్టీ ఓపెనింగ్. ఆ! హ్మ్. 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 హ్మ్.
మరి అదే చిరంజీవి రాష్ట్ర వ్యాప్త ఎన్నికల్లో చూస్తే ఏమైంది, ఎక్కడికి పోయినా రాజశేఖర రెడ్డికి తక్కువ జనమే, చంద్రబాబుకి తక్కువ జనమే.
హ్మ్.
అప్పుడు ఏంటి అటు చిరంజీవి తర్వాత మళ్ళీ బాలకృష్ణ గట్ట జనం ఎగబడేవాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరితో కంపేర్ చేస్తే అసలు వీళ్ళిద్దరికి లేరు.
హ్మ్.
కానీ ఓట్లు ఏం పడ్డాయి, ఇద్దరు ఓడిపోలేదా?
అదే కదా! హ్మ్. అవును.
అంటే చిరంజీవి ఓడిపోయాడు, బాలకృష్ణ బాగా తిరిగినటువంటి తెలుగుదేశం ఓడిపోయింది.
హ్మ్. హ్మ్.
లేదా జూనియర్ ఎన్టీఆర్ విపరీతంగా తిరిగాడు, ఓడిపోలేదా?
హ్మ్. హ్మ్. అదే కదా!
జూనియర్ ఎన్టీఆర్ 2009లోనే కదా తిప్పింది విపరీతంగా.
అవును. అవును. అవును.
జూనియర్ ఎన్టీఆర్కి వచ్చిన జనము, చిరంజీవికి వచ్చిన జనము, బాలకృష్ణకు వచ్చిన జనం. బాలకృష్ణ కూడా పక్కన పెట్టి జూనియర్ ఎన్టీఆర్ని ఎందుకు తిప్పారు ఆ రోజున?
అవును. హ్మ్.
జనం చిరంజీవితో కంపేర్ చేయాలంటే పెద్ద సీఎల్టీ కావాలని చెప్పి చేశారు, జనం వచ్చారు, కానీ ఓట్లు కాలేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ క్రిందటిసారి వచ్చిన జనం, ఇప్పుడు వచ్చిన జనం, జనంతో ఓట్లు వస్తాయి అనేది కాదు, ఒక మొరేల్ రావటం, కార్యకర్తలు గారే మనకి జనం వస్తున్నారు అనే మొరేల్ రావడం అనేది ముఖ్యం.
హ్మ్. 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 ఇక నుంచి జరగబోయే సుడిగాలి పర్యటన రోజుకు దాదాపు ఏదో 3 సభలు, 3 నియోజకవర్గాలు అంటున్నారు. కంప్లీట్గా కొత్త మేనిఫెస్టో పథకాలకు సంబంధించి ఉంటుందా, వేరే ఏమన్నా ప్లానింగ్?
అంతే అవకాశం ఉండొచ్చు మ్యాక్సిమం. ఈ లోపు వీళ్ళు ఏమైనా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఉంటే దానికి ఆన్సర్ చేసుకోవచ్చు.
ఆన్సర్ చేస్తారు. ఇక ప్రజల్లో అయితే ఉంటారు ఇంకా 11వ తేదీ వరకు. రైట్, మొత్తానికి సభలు సిద్ధం సభ లేదంటే మేమంతా సిద్ధం యాత్ర, బస్సు యాత్రలు అయితే పూర్తయిపోయినాయి చెప్పాల్సింది చెప్పేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక మేనిఫెస్టో తర్వాత ఆయన చేయబోయే సుడిగాలి పర్యటనలకు సంబంధించి ఎలా ఉండబోతుంది ప్రచారం అనేది వేచి చూడాలి.